లండన్లోని ఓవల్ క్రికెట్ మైదానం వేదికగా ఈ నెల 31 నుంచి చివరిదైన ఐదో టెస్టు మ్యాచ్ ప్రారంభం కానుంది. భారత్ ఇంగ్లాండ్ జట్లకు ఈ మ్యాచ్ చాలా కీలకం. భారత్ సిరీస్ను డ్రా చేసుకోవాలంటే ఈ మ్యాచ్లో గెలవాల్సిందే. ఇంగ్లాండ్ సిరీస్ గెలవాలన్నా ఈ మ్యాచ్లో గెలవాల్సిందే. దీంతో రెండు జట్లు ఈ మ్యాచ్లో గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగనున్నాయి. ఒకవేళ ఈ మ్యాచ్ కూడా డ్రా అయితే అది ఇంగ్లాండ్కి లాభం చేకూరుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం సిరీస్లో 2-1తో ఆధిక్యంలో ఉన్న ఇంగ్లీష్ జట్టు అదే ఆధిక్యంతో సిరీస్ సొంతం చేసుకుంటుంది. కాబట్టి ఈ మ్యాచ్లో గెలవడం ఇంగ్లాండ్ కన్నా టీమిండియాకే ఎక్కువ ముఖ్యం. అయితే ఇంతటి ముఖ్యమైన మ్యాచ్కు పిచ్ రిపోర్ట్ ఎలా ఉండనుంది, వాతావరణం ఎలా ఉండనుంది, అసలు ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే ముందుగా ఏది తీసుకోవడం బెటర్ ఇప్పుడు మాట్లాడుకుందాం. ఐదో టెస్టు మ్యాచ్ వేదికైన కెన్నింగ్టన్ ఓవల్ పిచ్ ఇంగ్లాండ్లోని పురాతన ప్రతిష్టాత్మకమైన వికెట్లలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడి ఉపరితలం సాధారణంగా ప్రారంభంలో ఫాస్ట్ బౌలర్లకు ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా వాతావరణం తేమగా మేఘావృతంగా ఉన్నప్పుడు పేసర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒకటి రెండు రోజుల్లో పేస్ బౌలర్లు స్వింగ్ స్విమ్ కదలికలను పొందవచ్చు. దీని కారణంగా బ్యాటర్స్ జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. అయితే మ్యాచ్ ముందుకు సాగుతున్న కొద్దీ, పిచ్ ఎండిపోతున్న కొద్దీ బ్యాటర్లకు ఇది మెరుగ్గా మారుతుంది. ఇక్కడ 3-4 రోజుల్లో బ్యాటింగ్ చేయడం చాలా సులభం. కానీ ఐదవ రోజు స్పిన్నర్లకు పిచ్ నుంచి మంచి టర్న్ మరియు బౌన్స్ లభిస్తుంది. అందుకే జట్టులో పేసర్లతో పాటు ఒక ప్రధాన స్పిన్నర్ ఉండడం చాలా ముఖ్యం. ఈ కారణంగానే మన ప్రధాన స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ని ఈ మ్యాచ్లో ఆడించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఇటీవల జరిగిన మ్యాచ్లను గమనిస్తే మొదటి ఇన్నింగ్స్లో 300కు పైగా స్కోర్ చేసిన జట్లకు మంచి ఆధిక్యం లభించింది. కానీ ఫాస్ట్ బౌలర్లు ప్రారంభ సెషన్లో చెలరేగితే మాత్రం మ్యాచ్ గమనం ఒక క్షణంలో మారిపోవచ్చు. ఈ మ్యాచ్లో వరుణుడు కూడా చాలా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ టెస్టు మ్యాచ్కు వర్షం ముప్పు పొంచి ఉంది. స్థానిక వాతావరణ నివేదిక ప్రకారం మొదటి 2 రోజులు వర్షం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి 2 రోజులు వర్షం వచ్చే అవకాశాలు ఏకంగా 40% వరకు ఉన్నాయి. అలాగే ఈ 2 రోజులు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఇది పేస్ బౌలర్లకు బాగా సహాయపడుతుంది. అయితే 3-4 రోజు వర్షం వచ్చే అవకాశాలు లేవు. 4-5 రోజుల ఉష్ణోగ్రత 22 నుంచి 25 డిగ్రీల సెల్సియస్ మధ్యన ఉండే అవకాశం ఉంది. ఇది బ్యాటర్లకు బాగా కలిసి వస్తుంది. కానీ చివరి రోజు మళ్ళీ తేలికపాటి వర్షం పడే అవకాశం ఉంది. ఇది బ్యాటింగ్ చేసే జట్టుకు నష్టం కలిగించవచ్చు. అందుకే ఈ మ్యాచ్లో టాస్ గెలవడం చాలా ముఖ్యం. ఓవల్ క్రికెట్ గ్రౌండ్లో మొదటి రోజు ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నందున ఈ చివరి టెస్ట్ మ్యాచ్లో టాస్ పాత్ర చాలా పెరుగుతుంది. టాస్ గెలిచిన జట్టు ముందుగా బౌలింగ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మొదటి రోజు పేస్ బౌలర్లకు పిచ్ నుంచి మంచి సహకారం లభించవచ్చు. దీనికి వర్షం కూడా తోడైతే మొదటి రోజు పేసర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత క్రమంగా పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా మారుతుంది. ఈ కారణంగానే టాస్ గెలిస్తే ముందుగా బౌలింగ్ తీసుకోవడమే మంచిదని విశ్లేషకులు సూచిస్తున్నారు. ఓవల్ పిచ్ సాధారణంగా ఫ్లాట్గా ఉంటుంది. 1-2 రోజులు పేస్ బౌలర్లకు పిచ్ నుంచి మంచి బౌన్స్ లభిస్తుంది. అయితే మ్యాచ్ కొనసాగే కొద్దీ పిచ్లో పగులు ఏర్పడడం మొదలవుతుంది. ఇది స్పిన్నర్లకు చాలా సహాయపడుతుంది. కాగా ఈ సిరీస్లో టీమిండియా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టాస్ గెలవలేదు. ఇది కాస్త ఆందోళనపరిచే అంశంగానే చెప్పుకోవాలి. కాబట్టి చివరిదైన ఐదో టెస్టులోనైనా టాస్ గెలిస్తే టీమిండియాకు ప్లస్ పాయింట్ అవుతుంది. కాగా ఓవల్ మైదానంలో భారత జట్టు ఇప్పటి వరకు 15 టెస్టు మ్యాచ్లు ఆడింది. 2 గెలిచి 7 డ్రా చేసుకుంది, 6 ఓడిపోయింది. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.